ఈ పువ్వులు దేవుడికి అస్సలు పెట్టకూడదు. అడుక్కునే స్టేజ్కి వెళ్లిపోతారు. ప్రతి ఒక్కరు కూడా రోజు పూజ చేస్తూ ఉంటారు. దీపం పెట్టడం, దేవుడికి పూలు పెట్టి పూజ చేయడం ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం పాటించేవే. కాని పూజ చేసేటప్పుడు ఉపయోగించే పూల గురించి మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ విషయాలను తెలుసుకోవాలి. పూజ చేసేసాం కదా అని కాకుండా భక్తితో శ్రద్ధతో పూజ చేసుకోవాలి. అలాగే ఏ పూలు పెట్టాము అనేది కూడా చాలా ముఖ్యమైన విషయం విషయం హిందూ మతంలో పూలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. పువ్వులు లేకుండా ఏ ఒక్క పూజ పూర్తి కాదని అనడంలో ఎలాంటి సందేహం లేదు. పూజలో అన్ని రకాల పూలు వాడేందుకు అనువుగా ఉండవని వేద పండితులు చెబుతున్నారు. భగవంతుడిని ఆరాధించేటప్పుడు పూలకు ఒక ప్రత్యేకమైన స్థానముంది. భక్తిపూర్వకంగా పూలను పెడుతూ ఉంటాము. అయితే కొన్ని పూలు పూజకు అస్సలు పనికిరావని గ్రంథాల్లో చెప్పబడింది. దేవుడికి ఏ పూలతో పూజ చేయకూడదు. అలానే ఇటువంటి పూలతో పూజ చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఫ్రిడ్జ్లో పెట్టిన పూలతో పూజ చేయవచ్చా? దేవుడికి పెట్టిన పువ్వు కింద పడితే తిరిగి మళ్లీ దేవుడికి పెట్టవచ్చా అనే సందేహాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొగలి పువ్వుతో ఎప్పుడు పూజలు చేయకూడదు. మొగలి పువ్వుతో పూజ చేస్తే మంచి ఫలితం రాదు. ఆ వాసనకు పాములు వస్తాయి. కాబట్టి మొగలి పువ్వులను ఎప్పుడు కూడా పూజలో వాడరాదు. అలాగే ఈ పువ్వు పూజకు పనికిరాదని శాపం కూడా ఉంది. అలాగే బంతి పూలను కూడా పూజలో అస్సలు వాడకూడదు. దీనికి కారణం ఏమిటంటే క్రిమికీటకాలను ఈ పువ్వులు ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటాయి. అందుకే దేవుని దగ్గరకు పురుగులు వస్తాయి. ముళ్ళు కలిగిన పువ్వులు, రెక్కలు తెగిన పువ్వులను కూడా పూజకు అస్సలు వాడకూడదు. పారిజాత పూలు తప్ప ఇతర ఏ పువ్వులైనా నేలమీద పడినా అవి దేవుని పూజలో వాడకూడదు. పూజ సమయంలో దేవుడికి పూలు సమర్పించే ముందు వాటిపై నీళ్లు చల్లి కడుక్కోకూడదు. శ్రీ మహావిష్ణువుకు ఉమ్మెత్త పువ్వులను ఎట్టి పరిస్థితులలోనూ సమర్పించకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. చేపట్టిన పనులలో తరచూ ఆటంకాలు ఎదురవుతూ ఉంటే ఆదివారం రోజున సూర్య భగవానుని ఎర్రమందార పూలతో పూజించడం వల్ల ఆటంకాలు తొలగిపోయి మీ పనులలో విజయం సాధిస్తారు. దేవతలకు మొగ్గలు సమర్పిస్తే సంపంగ పువ్వులు, తామర పువ్వులు తప్ప మరి ఏ ఇతర పూల మొగ్గలు సమర్పించకూడదు. పూర్తిగా వికసించిన పువ్వులను మాత్రమే దేవుడికి సమర్పించాలి. ఐశ్వర్యానికి ఆది దేవత అయిన లక్ష్మీదేవికి ఇష్టమైనవి కమలం పువ్వులు. లక్ష్మీదేవిని కమలాలతో పూజిస్తే మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. శివపూజలో శివుడికి భక్తులు తెల్ల పువ్వులు, బిల్వపత్రము, శంఖం పూలతో పూజ చేస్తే మంచి ఫలితముంటుంది. శివుడికి బిల్వపత్రాన్ని సమర్పించాలనుకున్నప్పుడు మీ వద్ద బిల్వ ఆకులు లేకపోతే మీరు ఒకసారి ఉపయోగించిన బిల్వ ఆకులను మళ్లీ ఉపయోగించుకోవచ్చు. కాని ఈ ఆకులను మూడు రోజులు మాత్రమే తిరిగి ఉపయోగించవచ్చు అని గుర్తుపెట్టుకోండి. నూట ఎనిమిది మందార పూలతో అమ్మవారిని పూజిస్తే ఎలాంటి కోరిక అయినా వెంటనే తీరుతుంది. ఎర్ర మందారం, తెల్ల జిల్లేడు, ఉమ్మెత్త గన్నేరు పూలతో వినాయకుడిని పూజిస్తే మీ కోరికలు చాలా తొందరగా తీరుతాయి. ఈ పూలు విఘ్నేశ్వరుడికి చాలా ఇష్టం. ఈ పూలు పాజిటివ్ని పెంచుతాయి. వినాయకుడిని ఈ పూలతో కనుక పూజ చేస్తే మీ కష్టాలు అతి త్వరగా తీరుతాయి. తులసి తప్ప మిగిలిన పూలు అన్నీ కూడా వినాయకుడు సమర్పించవచ్చు. హనుమంతుడికి మల్లెపూలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఆంజనేయ స్వామి పూజ సమయంలో మల్లెపూలు అలాగే మల్లెపూల నూనెను సమర్పిస్తారు. ప్రతి శనివారం హనుమంతునికి మల్లెపూలు సమర్పించి మీ కోరిక చెప్పుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎర్ర మందార పూలను ఇంటి ఆవరణలో ఉంచడం వల్ల వాస్తు దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయని వాస్తు పండితులు చెబుతున్నారు. నేలపై పడిన పువ్వులను పూజకు వాడరాదు. ఎడమ చేతి నుండి తీయబడిన పువ్వులను కూడా పూజకు వాడరాదు. ఏదైనా కోపానికి గురిచేసి తెచ్చిన పువ్వులు భగవంతుని పూజలో ఫలించవు. సువాసన లేని పువ్వులు, దుర్వాసన వెదజల్లుతున్న పువ్వులు, అపవిత్రమైన ప్రదేశంలో పెరిగిన పువ్వులను కూడా పూజకు వాడరాదు. దొంగతనంగా కోసి తెచ్చిన పూలతో పూజ చేసిన ఎలాంటి ఫలితం రాదు. ఇంట్లో పెంచిన మొక్కల నుండి పువ్వులు కోసుకున్నప్పుడు దానికి కృతజ్ఞతలు తప్పనిసరిగా చెప్పాలి. పువ్వులు ఎంచుకునేటప్పుడే మన పూజ కలబంధకం కావాలని ప్రార్థించాలి. సూర్యదేవునికి పూజ చేసేటప్పుడు బిల్వపత్రాలు లేదా బిల్వ ఆకులను అస్సలు సమర్పించకూడదు. సూర్య భగవానుడిని తెల్ల జిల్లేడు పుష్పాలతో పూజిస్తే మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడని పండితులు చెబుతున్నారు. పూజ చేసే క్రమంలో చాలామందికి ఎన్నో రకాల సందేహాలు అనేవి వస్తూ ఉంటాయి. చాలామంది పూజ కోసం పువ్వులను తీసుకుని వచ్చి వాటిని ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు. వాటిని మరుసటి రోజు పూజకు ఉపయోగిస్తూ ఉంటారు. మరి దేవుడి పూజ కోసం తెచ్చిన పువ్వులను ఫ్రిడ్జ్లో పెట్టవచ్చా, పెట్టకూడదా, పెడితే ఎటువంటి ఫలితాలు కలుగుతాయనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. గడిచిన కాలంలో ప్రతి ఒక్కరూ ఆహారాన్ని ఒక క్రమ పద్ధతిలో సమయానికి చేసుకుని తినేవారు. కాని ఇప్పుడు పరిస్థితి అందుకు భిన్నంగా ఉంటుంది. ఆధునిక టెక్నాలజీ అందుబాటులోనికి వచ్చింది. ఉద్యోగాలు చేస్తున్న వారికి సమయానికి చేసుకునే తీరిక చేసుకుని తినడానికి సమయం సరిపోవడం లేదు. అందుకే కొన్ని రకాల ఆహార పదార్థాలను ఎక్కువగా చేసుకుని ఎక్కువ రోజులు వచ్చేటట్లుగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉన్నారు. ఉదయం, మధ్యాహ్నం, రాత్రి మిగిలిన ఆహార పదార్థాలను ఫ్రిడ్జ్లో పెట్టుకుని మరుసటి రోజు తింటూ ఉన్నారు. వేసవి కాలంలో అయితే ఎక్కువగా ఫ్రిడ్జ్లోనే అన్ని ఆహార పదార్థాలు కనిపిస్తూ ఉంటాయి. బయట వేడిగా ఉండటం వల్ల ఆహారం త్వరగా చెడిపోతుంది అనే ఉద్దేశంతో ఫ్రిడ్జ్లో పెట్టడం నేర్చుకున్నారు. వాటితో పాటు పువ్వులను కూడా ఫ్రిడ్జ్లో పెడుతూ ఉన్నారు. వాటిని దేవుడి పూజకు ఉపయోగిస్తూ ఉన్నారు. సాధారణంగా మనం పూజ చేసేటప్పుడు దేవుణ్ణి పుష్పాలతో అలంకరించి పూజిస్తూ ఉంటాం. ఫలానా పువ్వులు అని లేకుండా మనకు అందుబాటులో ఉన్న పుష్పాలతో స్వామివారిని అలంకరించి పూజ చేయడం ఆనవాయితీగా వస్తుంది. అయితే పూజ చేసే సమయంలో పువ్వులను ఎందుకు అలంకరిస్తారో బహుశా చాలామందికి తెలియకపోవచ్చు. సాధారణంగా మనం పూజ చేసేటప్పుడు స్వచ్ఛమైన మనసుతో, భక్తి శ్రద్ధలతో స్వామివారిని తలచుకుని ఎవరైతే పుష్ప స్వామివారికి సమర్పిస్తారో అలాంటివారు భక్తితో పెట్టిన నైవేద్యాన్ని పూర్తిగా ఆరగస్తారని ఆ శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో తెలియజేశారు. ఎవరైతే భక్తితో స్వచ్ఛమైన మనసుతో స్వామివారిని వేడుకుంటారో వారి వెన్నంటే ఉండి కాపాడుతారని పండితులు సూచిస్తున్నారు. అందువల్ల మనం పూజలో పుష్పాలను ఉపయోగిస్తాము. మనం ఫ్రిడ్జ్లో అనేక రకాల వస్తువులు అనేవి పెడుతూ ఉంటాము. మనిషికి ఆహారం ఎంత అవసరమో భగవంతుణ్ణి పూజించడం కూడా అంతే అవసరం. ఎవరి ఆచారాన్ని బట్టి వాళ్లు పూజలను చేసుకుంటూ ఉంటారు. కొంతమంది పూజకు ఉపయోగించే పువ్వులను ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు.
అనేక రకాల వస్తువులతో పాటు పువ్వులను పెడుతూ ఉండడం, పువ్వులు పెట్టిన చోట మాంసాహారాన్ని కూడా పెడుతూ ఉంటాం. అలా పెట్టిన దానిని తీసుకుని ఆ పువ్వులను పూజకి ఉపయోగిస్తూ ఉంటా. మీకు ఏది తప్పు అని అనిపిస్తే ఆ పనిని చేయకూడదు. అంటే ఫ్రిడ్జ్లో రకరకాల వస్తువులతో పాటు పువ్వులను కూడా పెట్టడం అనేది మీకు ఇష్టమని అనిపిస్తే చేయవచ్చు, లేకపోతే లేదు. ఎవరి ఆచారాన్ని బట్టి వారు చేసుకోవచ్చు. కానీ దేవుడికి ఉపయోగించే పువ్వులు ఫ్రెష్గా ఉన్న వాటిని కోసి ఉపయోగించుకోవాలని శాస్త్రాలు చెబుతున్నాయి. కొంతమందికి ఫ్రెష్ పువ్వులు దొరకవు. అటువంటి వారు ముందు రోజే పువ్వులను కొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటారు. ఇలా చేయడం తప్పు కాదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే ప్రకృతిలో ఉన్న ప్రతి వాటిని దేవుడు సృష్టించాడు. అటువంటి పువ్వులను ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. కాకపోతే నా నాన్ వెజ్ పెట్టిన చోట పూజ కోసం తెచ్చిన పువ్వులను పెట్టవచ్చా అనే అనుమానం మీకు కలుగుతుంది. ముందుగా చెప్పినట్లుగా ప్రకృతిలో ప్రతిదాన్ని దేవుడే సృష్టించాడు. కాబట్టి పూజ చేసుకోవడం కోసం తెచ్చిన పువ్వులను ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. వాటిని ఉపయోగించేటప్పుడు మాత్రం ఆ పువ్వులపై నీళ్లను చిలకరించాలి లేదా పసుపు నీళ్లను చల్లుకుని పూజకు ఉపయోగించుకోవచ్చు. ఇలా చేయడం వలన మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి పూజ కోసం తెచ్చిన పువ్వులను ఫ్రిడ్జ్లో పెట్టడం వలన మీకు ఎటువంటి ఇబ్బందులు అనేవి కలగవని పండితులు చెబుతున్నారు. పూజ చేసేటప్పుడు పువ్వులు కింద పడితే మళ్లీ వాటిని దేవుడికి పెట్టవచ్చా పెట్టకూడదా అనే సందేహం చాలా మందికి ఉంటుంది. మానవ జీవితంలో భగవంతుడు ప్రసాదించినటువంటి అమృత తుల్యమైనవి ప్రకృతిలో వికసించే పువ్వులు. పూలను కోసుకుని వచ్చి లేదా కొనుక్కొని వచ్చి పరమేశ్వరుడికి లేదా దేవుడు పటాలకు పెట్టేటప్పుడు నిశ్చలమైన మనసుతో స్వామివారిని తలుచుకుని ఆ పువ్వులను పెట్టాలి. స్వామిని ఆరాధన చేస్తూ కృతజ్ఞతాపూర్వకంగా ఈ జన్మ ఇచ్చినందుకు స్వామిని శరణు వేడుతూ నమస్కారం చేసుకుంటూ పూజలో స్వామికి అలంకరణలో భాగంగా పుష్పాలను ఉంచుతాము. పుష్పాలతో పూజ చేసినప్పుడు మనసుకు చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది. స్వామిని పూలతో అలంకరించి స్వామివారి వైపు తదేకంగా చూస్తే స్వామివారు ఆనందంగా మనతో మాట్లాడినట్టు కూడా అనిపిస్తూ ఉంటుంది. ఈ భక్తి భావన స్ఫూర్తితో దాగ ఉన్న పరమార్థం అలంకరించి పువ్వు కింద పడింది అనుకోండి, ఆ స్వామిని కోరిక స్తుతించినట్టేనని చెప్పారని అర్థం. అలాగే దేవాలయానికి వెళ్లి స్వామి దగ్గరికి వెళ్లి నమస్కారం చేయగానే అప్పటివరకు స్వామివారి దగ్గర ఉన్న ఒక పుష్పంపై నుండి రాలింది అనుకోండి, అంతకన్నా అదృష్టముండదు. ఇలా దేవాలయంలో స్వామివారి దగ్గర పువ్వు మీరు వెళ్లగానే రాలిపడితే మీ కోరిక అతి త్వరలోనే తీరుతుందని సంకేతం. ఇంట్లో పూజ చేసేటప్పుడు కాడలతో ఉన్న పుష్పాన్ని తీసుకువచ్చి చక్కగా ఆ కాడ కిందకు వచ్చి వచ్చేటట్లు పుష్పంపైకి ఉండేలాగా ఫోటోపైన పెట్టాలి. అలా పెట్టినప్పుడు కొన్నిసార్లు ఫోటో వెనుక ఉండే బల్ లులు పూలను పైకి తోసేస్తాయి లేదా గాలికి ఆ పువ్వు కింద పడిన అది శుభానికి సంకేతం. ఏ కారణం చేతనైనా దేవుడికి పెట్టిన పువ్వు రాలి కింద పడితే అది శుభశకునం, శుద్ధికి భక్తిభావన స్ఫూర్తికి నిదర్శనంగా భావించాలి. అలా పువ్వు రాలడం అనేది అదృష్టంగా భావించాలి. అలా రాలిన పువ్వు గుర్తించి చేతితో తీసుకుని కళ్లకు అద్దుకుని స్వామిని అనుగ్రహమనుకుని దగ్గర ఉంచుకోవాలి. పువ్వు కింద పడిన వెంటనే తీయకూడదు. ముందు పూజ చేసుకుని పూజ పూర్తయిన తర్వాత కింద పడిన పువ్వుని తీయాలి. అంతేకాని దేవుడికి పెట్టిన పువ్వు కింద పడిపోతే మళ్లీ తిరిగి దేవుడికి పెట్టకూడదు. ఎందుకంటే దేవుడు మీ కోరిక నెరవేర్చడానికి ఇచ్చిన అనుగ్రహం. ఆ పువ్వు అనుగ్రహాన్ని తిరస్కరిస్తే కోరికలు నెరవేరవు. కృతజ్ఞతలు చెప్పుకోవాలి. పువ్వుని తిరిగి మళ్లీ స్వామివారికి సమర్పించకూడదు. కనుక దేవుడికి సమర్పించిన పువ్వులు కింద పడితే ఎలాంటి సందేహం లేకుండా మేము చెప్పిన విధంగా చేయండి. తప్పక ఆ భగవంతుడు మీ కోరికలను నెరవేరుస్తాడు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.